Hi hello welcome to Sumasri talks. నేను మీ సుమ. ఇవాల్టి మన కథ Amruthavarsham part four. Amruthavarsham part one two three విని ఇది వినండి, కథ అర్థమవుతుంది. ఇక కథలోకి వెళ్తే అమృతవర్షం రెయిన్ ఆఫ్ లవ్ కథ స్టార్ట్స్. అమృత భరద్వాజ్ ఇద్దరూ వాళ్ళకు చెప్పిన సీట్స్లో వెళ్ళి కూర్చున్నారు. కానీ అక్కడ వర్షిత్ వాళ్ళ బ్యాచ్ కనబడలేదు. వెంటనే వర్షిత్కి కాల్ చేశాడు భరద్వాజ్. కాల్ అటెండ్ చేస్తూనే, ఏంటి మామ ఇంకా రాలేదా అన్నాడు వర్షిత్. ఏంట్రా రాలేదంటావు, మీరు ఇక్కడ లేరు కదా అన్నాడు భరద్వాజ్. మేం లేకపోవటం ఏంట్రా అని, ఏ నెంబర్స్లో ఉన్నారు అన్నాడు వర్షిత్. బీ వన్ టూ అన్నాడు భరద్వాజ్. బీ వన్ టూ కాదురా, ఏ థర్టీన్ ఫోర్టీన్ అని చెప్పానే అని. షిట్, నువ్వు స్క్రీన్ టూలోకి వెళ్ళావా అన్నాడు వర్షిత్ కంగారుగా. హా అదే కదరా అన్నాడు భరద్వాజ్. సారీరా, స్క్రీన్ వన్ అంట, నీ కాల్ కట్ చేయగానే కార్తీక్ గారు చెప్పాడు, నేను మూవీ స్టార్ట్ అవుతుందన్న హడావిడిలో మెసేజ్ చేద్దాం అనుకొని మర్చిపోయాను అన్నాడు వర్షిత్. అబ్బా సరే వస్తున్నా ఉండు అని భరద్వాజ్ అమృతను పిలవడానికి వెళ్ళాడు. అప్పటికే మహేష్ బాబు ఎంట్రీతో కళ్ళు తిప్పుకోకుండా ఉన్న అమృత వర్షిత్ వాళ్ళు లేరని మర్చిపోయి మూవీ ఎంజాయ్ చేస్తోంది. అమృత వర్షిత్ వాళ్ళు స్క్రీన్ వన్లో ఉన్నారంట, అటు వెళ్దాం పదా అన్నాడు భరద్వాజ్. అబ్బా అక్కడ మూవీ స్టార్ట్ అయ్యి చాలాసేపు అయిందా అంది అమృత. అవ్వచ్చు అన్నాడు భరద్వాజ్. మరి అయితే ఇక్కడే చూద్దాంలే, ఎలా అయినా మూవీయే కదా చూసేది అంది అమృత. కానీ ఇక్కడ వేరే వాళ్ళు వస్తే అని భరద్వాజ్ అంటుంటే పట్టించుకోకుండా అక్కడ మహేష్ బాబు డైలాగ్కి పెద్దగా ఊ అంటూ అరిచి ఏలేస్తుంది అమృత. వామ్మో దీనిలో ఈ యాంగిల్ కూడా ఉందా అనుకొని పక్కన వీళ్ళలానే ఎవరో బ్యాచ్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, బాస్ ఇక్కడ మీ ఫ్రెండ్స్ ఎవరైనా వస్తున్నారా అన్నాడు భరద్వాజ్. హా రావాలి, బట్ వాళ్ళకి ఏదో ఇష్యూ వచ్చి రావట్లేదు, మీరు కూర్చోవచ్చు అన్నాడు ఒకతను. Thanks boss, I will pay ticket amount అన్నాడు భరద్వాజ్. It's okay bro అన్నాడు అతను. లేదు బ్రో, అలా పే చేయకుండా మూవీ చూడటం అంటే ఎలానో ఉంటుంది, అండ్ మీరు కూడా లాస్ కదా వాళ్ళు రాలేదు అంటే, so I will pay the ticket ticket price అని చెప్పి ఒక ఫైవ్ హండ్రెడ్ అతని చేతిలో పెట్టి వెళ్ళి తన ప్లేస్లో కూర్చున్నాడు భరద్వాజ్. అమృత మాత్రం ఇవేవీ పట్టించుకోకుండా హ్యాపీగా మూవీ చూస్తుంది. దేవుడా ఈ పిల్ల అనుకుని వెళ్ళి అమృత పక్కన కూర్చొని మూవీని ఎంజాయ్ చేస్తున్నాడు భరద్వాజ్ కూడా. మూవీ అంతా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ చూసేశారు. ఇద్దరికీ చాలా బాగా నచ్చింది సినిమా. బయటికి వచ్చే వరకు మళ్ళీ వర్షిత్ వాళ్ళు గుర్తు రాలేదు ఇద్దరికి. మూవీ అయిపోయి బయటికి వచ్చాక అడిగింది అమృత, ఏంటి మనతో లేరు వర్షిత్ వాళ్ళు, ఏమయ్యారు అని. భరద్వాజ్ షాక్ అయ్యి అమృత వైపు చూసి, అసలు ఏం పట్టించుకో, ఒకసారి స్క్రీన్ మీద మహేష్ బాబు కనబడితే అన్నాడు. ఛాన్సే లేదు అంది అమృత. సరే కానీ ఇంతకీ వాళ్ళెక్కడా అంది. పద అని మల్టీప్లెక్స్లో ఉన్న ఫుడ్ కోర్ట్కి తీసుకుని వెళ్ళాడు. ఆల్రెడీ వాళ్ళు మూవీ అయిపోయి వెయిట్ చేస్తున్నారు వీళ్ళ కోసం. ఏమయ్యారా, ఎందుకు లేట్ అయింది, మళ్ళీ ఎందుకు రాలా థియేటర్లోకి అన్నాడు వర్షిత్ వీళ్ళని చూడగానే.
మేడం గారు బైక్ డ్రైవ్ చేస్తూ యాక్సిడెంట్ చేయబోయారు అన్నాడు భరద్వాజ్. ఏం కాదు, అంతా వీడి వల్లే. అయినా వీడు డ్రైవ్ చేస్తే ఇంకా ఎప్పటికి రీచ్ అయ్యే వాళ్ళమో ఏంటో. పోనీలే అని డ్రైవ్ చేస్తుంటే వెనక నుండి డిస్టర్బ్ చేశాడు, నేను కంట్రోల్ తప్పాను అంది అమృత. కంట్రోల్ తప్పావా, వీడు డిస్టర్బ్ చేశాడా అన్నాడు వర్షిత్ ఆశ్చర్యంగా. వామ్మో తల్లి, సరిగ్గా చెప్పమ్మా, మళ్ళీ ఏం చేశానో అనుకుంటారు. నేనేం చేయలేదురా, ఈ పిల్లే పిచ్చి పిచ్చిగా డ్రైవ్ చేసింది అన్నాడు భరద్వాజ్. నువ్వే ముఖేష్ యాడ్ అది ఇది అన్నావు అంటూ అమృత స్టార్ట్ చేసేసరికి అబ్బా ప్లీజ్ అమ్ము ఆపండి, ఆకలిగా ఉంది అని ఇద్దరికి సర్ది చెప్పి కార్తీక్ వాళ్ళు కూర్చున్న టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు వర్షిత్. అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఫుడ్ లాగించేశారు అందరూ. తిరిగి వెళ్ళడానికి అందరూ పార్కింగ్ దగ్గరికి రీచ్ అయ్యారు. అమ్మో నేను వాడితో వెళ్ళను, నీతో కారులో వస్తా అని వెళ్ళి వర్షిత్ చేయి పట్టుకుని నుంచుంది అమృత. నీకెవరు రైడ్ ఇవ్వట్లా ఇక్కడ అని కార్తీక్ నువ్వెక్కరా అన్నాడు భరద్వాజ్. నేను కారులో వస్తానురా అన్నాడు కార్తీక్. ఎందుకురా అన్నాడు భరద్వాజ్. చల్లగా ఉంది కదా, బైక్లో వస్తే సైనస్ వస్తుంది అన్నాడు కార్తీక్. అరే మహేష్ నువ్వు అనేలోపు నేను వస్తా అంది స్వప్న. సరే రా అని చెప్పి బైక్లో ఎక్కించుకుని స్టార్ట్ అయ్యాడు భరద్వాజ్. కారులో ఫ్రంట్ సీట్లో వర్షిత్ పక్కన అమృత కూర్చుంది. వెనక మహేష్, కార్తీక్, నవ్య కూర్చున్నారు. అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఎవరి హాస్టల్స్కి వాళ్ళు రీచ్ అయిపోయారు. కాలేజ్ స్టార్ట్ అవ్వడం, మిడ్ ఎగ్జామ్స్, ఇలా అందరూ మళ్ళీ చదువుకోవడం, రికార్డ్స్, బిజీ బిజీ అయిపోయారు. ఒకరోజు క్యాంటీన్లో ఈవినింగ్ అందరూ మీట్ అయ్యారు సరదాగా. కార్తీక్, భరద్వాజ్ వేరే బ్రాంచ్ అయ్యేసరికి వాళ్ళు కొంచెం లేటుగా జాయిన్ అయ్యారు. అబ్బా మిర్చి బజ్జీ అంటూ స్వప్న ప్లేట్లో చేయి పెట్టాడు కార్తీక్ వెళ్తూనే. స్వప్న కార్తీక్ చేయి మీద ఒక్కటిచ్చి పోయి తెచ్చుకోపో అంది. నీ అని మా నవ్య ఇస్తుంది నాకు అంటూ నవ్య ప్లేట్లో ఉన్న మిర్చి బజ్జీ తీసుకున్నాడు. నవ్య నవ్వుకుంటూ ఇచ్చింది. అబ్బో మీ నవ్యనా అంది స్వప్న. హా మా నవ్య ఏంటిప్పుడు అంటూ నవ్య చుట్టూ చేయి వేశాడు కార్తీక్. అబ్బో అంటూ మూతి తిప్పుకుంది స్వప్న. ఎందుకురా వాళ్ళతో గొడవ, మనం తెచ్చుకుందాం పదా అన్నాడు భరద్వాజ్. పర్లేదులే భరద్వాజ్ తీసుకో అంది స్వప్న. అమ్మని నాకైతే ఇవ్వలేదు అన్నాడు కార్తీక్. అది మా భరద్వాజ్ కదా అందుకే ఇస్తా అన్నాను అంది స్వప్న. అబ్బో మీ భరద్వాజ అన్నాడు కార్తీక్. హా అని స్వప్న అనేలోపు thanks స్వప్న, కానీ నేను తెస్తానులే, ఇంకా ఎవరికైనా ఏమైనా కావాలంటే తింటారు కదా అన్నాడు భరద్వాజ్. సరే నాకు ఒక కూల్ డ్రింక్ తీసుకుని రారా అన్నాడు వర్షిత్. సరే అని చెప్పి వెళ్ళిన భరద్వాజ్ అక్కడ ఆర్డర్ చెప్పి నుంచున్నాడు. పక్కన టేబుల్లో ఒక అతను కూర్చుని కాలేజ్ మ్యాగజైన్ చూస్తూ, రేయ్ ఇది మీ బ్యాచ్లో ఒక పిల్ల ఉంటుంది కదా అమృత, ఆ అమ్మాయేనా చూడు అన్నాడు పిక్ చూపెడుతూ. అవునరా ఇందులో ఎందుకు ఫోటో పడింది అని ఆ పేజ్ మొత్తం చూశాడు భరద్వాజ్. అంతలో తన టోకెన్ నెంబర్ పిలిచేసరికి ఇప్పుడే వస్తా అని చెప్పి తన ఆర్డర్ తీసుకొని, మామ నేను ఈ మ్యాగజైన్ తర్వాత ఇవ్వచ్చా అన్నాడు భరద్వాజ్. పర్లేదురా ఏముంది కాలేజ్ మ్యాగజైనేగా, but she is really talented, తన కంగ్రాట్స్ చెప్పు నా సైడ్ నుండి అన్నాడు అతను. షూర్ రా thanks అని చెప్పి మ్యాగజైన్ ఒక ప్లేట్ మిర్చి, ఒక కూల్ డ్రింక్ తీసుకుని క్యాంటీన్ బయట అమృత వాళ్ళు కూర్చున్న టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. కూల్ డ్రింక్ వర్షిత్కి ఇచ్చి బజ్జీ ప్లేట్ టేబుల్ మీద పెట్టి తాను కూడా ఒక చైర్ తెచ్చుకొని కూర్చొని మ్యాగజైన్ చూపెడుతూ, రే మా అమ్ము మా అమ్ము అంటూ ఉంటారుగా, మీ అమ్మ మీకు చెప్పకుండా చాలా పనులు చేస్తుంది అన్నాడు భరద్వాజ్. ఏం చేసిందిరా అన్నాడు వర్షిత్. ఇది చూడండి ఈ మేడం గారి టాలెంట్ అన్నాడు భరద్వాజ్. ఏది ఇటివ్వు అని ఒక్కొక్కరుగా చూస్తూ ఉన్నారు. అమ్మో నువ్వేనా ఇది అన్నారు ఒకటేసారి. అబ్బా భరద్వాజ్ ఎందుకు చెప్పావు అంది అమృత. సారీ మేడం, ఎవరో చెప్తే నేను తెలుసుకున్నాను, పోనీ వెళ్ళి వాడిని అడుగు ఎందుకు చెప్పావని అన్నాడు భరద్వాజ్. అమ్మో ఇంత బాగా రాసావేంటి అన్నాడు వర్షిత్. ఎక్కడ గూగుల్ చేసావు అన్నాడు మహేష్. అమృత కోపంగా చూసి నేనుగా నేనే ఓన్గా రాశాను అంది. మరి మాతో ఎందుకు చెప్పలేదు అన్నాడు కార్తిక్. ఏమో ఫస్ట్ టైం రాయటం, పబ్లిష్ అవుతుందో లేదో తెలియదు, మళ్ళీ అందరూ ఎక్కిరిస్తారు అని చెప్పలేదు అంది తలదించుకొని. ఇది నిజంగా తింగరదురా, ఇంత బాగా రాసి అలా తలదించుకుంటావేంటి అమృత? ఈ అమ్మాయి మీ బ్యాచే కదా, కంగ్రాట్స్ చెప్పమామా అని నా ఫ్రెండ్ చెప్పాడు తెలుసా, we are proud of you, congrats అన్నాడు భరద్వాజ్. అమృత ఫస్ట్ టైం భరద్వాజ్ తన గురించి పాజిటివ్గా మాట్లాడటం చూసి షాక్ అయ్యి కళ్ళు పైకెత్తి thank you so much అంది. వెంటనే వర్షిత్ కూడా అమృత భుజం చుట్టూ చేయి వేసి proud of you Ammu, super అన్నాడు. అందరూ అమృత కంగ్రాట్స్ చెప్పారు. అందరూ చెప్పడం అయిపోయాక ఆనందంతో అమృత ఫేస్ వెలిగిపోయింది. అంతలో భరద్వాజ్, అది సరే కానీ నీ కోడి మెదడుకి ఇంత మంచి థాట్ ఎలా వచ్చింది అన్నాడు. మీ అందరి వల్లే అంది అమృత. నాకు బుక్స్ చదివే అలవాటు బాగా ఉంది. నాకు బాగా దగ్గర వాళ్ళ గురించి ఎప్పుడైనా చిన్న చిన్న లెటర్స్ రాయడం అలవాటు, కానీ ఫస్ట్ టైం ఇలా పబ్లిష్ అవ్వటం అంది అమృత. అమ్మో నిజమా, నీకు బుక్ రీడింగ్ అలవాటు ఉందా, ఏం బుక్స్ చదువుతావు అన్నాడు వర్షిత్. ఫిక్షనే చదువుతాను అంది అమృత. నాకు కూడా చాలా ఇష్టం బుక్స్, నా ఫేవరెట్ రైటర్ అయితే చేతన్ భగత్ అన్నాడు వర్షిత్. నాకు కూడా ఇష్టమే చేతన్ భగత్ అంటే, ఆయన నెరేషన్ చాలా ఇష్టం. ఇంకా సుధామూర్తి బుక్స్ అయితే లిటరల్లీ I love them అంది అమృత. అమ్మో అసలు మాకు కూడా చెప్పలేదు కదే అన్నారు స్వప్న నవ్య. ఇంత బాగా రాస్తావా నువ్వు, it's super అన్నారు. అమృత నవ్వి thanks guys, ఇంకా చాలు ఎక్కడికో ఎత్తేస్తున్నారు అంది. మరి ఇంకా మరి ఇంక నుండి నా ఫేవరెట్ రైటర్ లిస్ట్లో నువ్వు కూడా జాయిన్ అవుతావు అన్నమాట అన్నాడు వర్షిత్. అసలు అంత సీనే లేదు, ఏదో చిన్న ఆర్టికల్ రాశాను అంది Amrutha. But it's too good యార్ అన్నాడు వర్షిత్. Thanks Varshith, maybe మీ అందరి ఫ్రెండ్షిప్ నేను అంతలా ఫీల్ అయ్యాను కాబట్టే రాయగలిగానేమో అంది అమృత. నువ్వే రాసావా షూర్గా, నాకెక్కడో కొడుతుంది, ఏదో ఒక్కసారి అప్పచెప్పు అన్నాడు మహేష్. అమృత కోపంగా మహేష్ వైపు చూస్తుంటే వర్షిత్ ఏమో ఏంట్రా మాటలు, పాపం అమ్మ హర్ట్ అవుతుంది అన్నాడు.
అది కాదు మామ, ఈ మధ్యన అందరూ గూగుల్ని పిచ్చి పిచ్చిగా వాడేస్తున్నారు కదా, ఈ పిల్ల కూడా అలానే వాడేసి క్రెడిట్ కొట్టేస్తోందేమో అని అన్నాడు మహేష్. అమృతకి ఆ మాటకి చాలా బాధగా అనిపించింది. అందులో రాసిన ఒక్కో పదం నేను చాలా ఫీల్ అవుతూ రాసింది. ఒక్కో సెంటెన్స్ నా మనసుకి చాలా దగ్గరగా అనిపించి రాసింది. ఏది పడితే అది కాపీ చేసేంత చీప్గా కనిపిస్తున్నానా అని అందులో రాసింది ఇలా చెప్పింది. College, a place we enter with a lot of expectations and leave with loads of emotions. We meet here strangers as students and take them out as friends for life. There are many things to learn and bag of experiences we live in. College days are full of funny jokes, happy tears, silly fights, endless chats, mass bunks, birthday bumps, pulling legs, weekend trips, boring classes, favorite lecturers, lab tensions, one day preparations, first crush, early breakups, lifetime friendship, happily ever after love. What not? We get every experience of life in college. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే కాలేజ్ మ్యాగజైన్ కాబట్టి ఇంగ్లీష్లో రాసింది కాబట్టి ఇంగ్లీష్లో చెప్పాల్సి వచ్చింది. అమ్ము అదంతా చెప్పేస్తూ ఇది నేనే రాశాను అనటానికి ఇలా చెప్పడం ప్రూఫ్ అని నేను అనుకోను. ఒకవేళ గూగుల్ చేసినా టూ త్రీ టైమ్స్ చదివితే ఎవరైనా చెప్పేస్తారు, కానీ రాసేవాళ్ళు మనసు పెట్టి రాస్తారు అంది అమృత బాధగా. ఏంట్రా నువ్వు అని వర్షిత్ అని, అవునమ్ము ఈ మ్యాగజైన్కి ఆర్టికల్ ఎందుకు పంపావు అన్నాడు. అది నోటిఫికేషన్ చూశాను కాలేజ్ ఆర్ ఫ్రెండ్షిప్ మీద రాయమని. జాయిన్ అయిన ఈ కొద్ది రోజుల్లోనే మీ ఫ్రెండ్షిప్కి చాలా కనెక్ట్ అయ్యాను. ఇక్కడ అయిన అనుభవాల్ని అక్షరాలుగా మార్చి అలా రాశాను అంది అమృత. సారీ అమ్ము, ఏదో సరదాగా అన్నాను అన్నాడు మహేష్. అమృత నవ్వి it's okay అంది. సర్లే పార్టీ ఎప్పుడు అన్నాడు భరద్వాజ్. దేనికి అంది అమృత. ఎందుకేంటి, ఇంత మంచి న్యూస్ పార్టీ చేసుకోవాలిగా అన్నాడు భరద్వాజ్. ఎలానో ఎల్లుండి అమృత బర్త్డే ఉంది కదా, అప్పుడు చేసుకుందాం అంది స్వప్న. అమృత బర్త్డేనా, నైస్ అన్నాడు భరద్వాజ్. హే అమ్ము బర్త్డేనా, నాకు చెప్పలేదే అన్నాడు వర్షిత్. చెప్దామనుకున్నా కానీ ఇది చెప్పేసింది అంది అమృత. ఏది ఏమైనా మంచి ట్రీట్ ఇవ్వాలి అన్నాడు కార్తీక్. నువ్వు మంచి గిఫ్ట్ తీసుకురావాలి అంది నవ్య. దాని బర్త్డేకి నీకెందుకు గిఫ్ట్ అన్నాడు కార్తీక్. కార్తీక్ నెత్తి మీద ఒకటి కొట్టి నాకు కాదురా గిఫ్ట్ దానికే అంది నవ్య. ఓ ఏం కావాలమ్ము నీకు అన్నాడు కార్తీక్. ఏం వద్దు కార్తీక్, మీ అందరు నాతో ఎప్పట్లానే ఇలా మంచి ఫ్రెండ్స్గా ఉండిపోవాలి లైఫ్ లాంగ్ అంది అమృత. అమ్మో అమ్మో ఏంటి ఎమోషనల్ అవుతున్నావు అన్నాడు వర్షిత్. ఏమోరా మీరందరూ చాలా కనెక్ట్ అయిపోయారు, ఎప్పుడైనా మిమ్మల్ని మిస్ అవుతాను అనే ఆలోచన కూడా నన్ను చాలా కలవరపెడుతుంది అంది అమృత. బాబోయ్ ఏమైందిరా దీనికి అన్నాడు భరద్వాజ్. ఏం కాలేదు చూడు ఎలా నవ్వుతుందో అని చెప్పి అమృతకి కితకితలు పెట్టేసరికి అందరూ కలిసి నవ్వుకున్నారు. అమృత బర్త్డే ఎలా జరగబోతుంది, ఎవరు ఏం గిఫ్ట్ ఇవ్వబోతున్నారు నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం. నెక్స్ట్ అప్డేట్కి ప్రోమో.
రే మామ లేవరా అన్నాడు వర్షిత్. ఏంట్రా అన్నాడు భరద్వాజ్ నిద్రమత్తుగా. అమ్మో బర్త్డే కదరా లే అన్నాడు వర్షిత్. అయితే నన్నెందుకు లేపుతున్నావురా, దానికి కాల్ చేసి విష్ చేయి అన్నాడు భరద్వాజ్. కాల్ కాదురా, మనం హాస్టల్ వెనక కేక్ కటింగ్ చేయిద్దాం పద అన్నాడు వర్షిత్. ఈ టైంలో వెళ్తే కాళ్ళు విరక్కొడతాడు వార్డెన్ అన్నాడు భరద్వాజ్. అబ్బా ఏం కాదు రారా అన్నాడు వర్షిత్. వీళ్ళిద్దరూ వెళ్ళి కార్తిక్ మహేష్ని కూడా లేపారు. నలుగురు కలిసి నెమ్మదిగా హడా హుడీస్ వేసుకొని ఫేస్ కనపడకుండా కవర్ చేసుకుని అమృతని కలవడానికని స్టార్ట్ అయ్యారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే కనుక like, share, comment and subscribe to Sumasri talks. Bye bye.